హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా వీడియోస్లో ప్రతి వీడియోలో ఇదే ఇంట్రో ఉంటుందండి, కానీ ఇప్పటి వరకు నేను introduction video అనేది చేయలేదన్నమాట. సో ఇది నా ఫస్ట్ introduction video అండి. హోప్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా ఛానల్లో మీరు vlogs చూడొచ్చు అండ్ కుకింగ్ రిలేటెడ్ వీడియోస్ చూడొచ్చు, health care, skin care videos ఎక్కువగా చూడొచ్చు, ayurvedic related products and herbal products గురించి ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఆల్రెడీ న్యాచురల్స్ అండ్ లాక్మేలో చేశాను కాబట్టి స్కిన్ కేర్ గురించి ఎక్కువగా చేద్దామని ఫోకస్ చేశాను. అండ్ నేను జాబ్ చేస్తున్నప్పుడు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయడం అనేది నా కల అనమాట. కానీ అప్పుడు నేను జాబ్ చేస్తూ ఉండడం వల్ల నేను చేయడం కుదరలేదు. ఒక ఫేమస్ మేకప్ ఆర్టిస్ట్ అండి, యూట్యూబర్ కూడా ఆవిడ, ఇప్పుడు యూఎస్లో ఉంటున్నారు. ఆవిడ నేను ఇన్స్పైర్ అయ్యానమాట. 2015 అండ్ 16లోనే నేను చేయాల్సి ఉంటుంది, కానీ అప్పుడు నాకు చేయడం కుదరలేదు. సెటప్ ఉండాలి, కెమెరా ఉండాలి, మంచి లైటింగ్ ఉండాలని అట్లా ఏమేమో అనుకున్నాను, కానీ కుదరలేదు. తర్వాత కరోనా వచ్చేసింది. కరోనాలో అయితే అందరూ ఇంట్లోనే ఉండడం, వీడియోస్ చేయడం ఇట్లాంటివన్నీ స్టార్ట్ చేసేసారనమాట. అప్పుడు యూట్యూబ్లో ఇన్ని రూల్స్ అవి లేవు, అప్పుడు ఎక్కువ యూట్యూబర్స్ కూడా లేరు, క్రియేటర్స్ కూడా ఎక్కువ లేరు. సో ఇన్కమ్ కూడా చాలా, అంటే ఇన్కమ్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉండేది. కానీ ఇప్పుడు ఇన్కమ్ చేసి దాంట్లో సక్సెస్ అవ్వడం అనేది యూట్యూబ్లో చాలా పెద్ద టాస్క్ అనమాట. కాకపోతే నాకు యూట్యూబ్ చేయాలని ఎంతూజియాజం, ఇంట్రెస్ట్ వల్ల నేను ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. అసలు మీకు ఏది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనేది మీరు నాకు చెప్తే దాని ప్రకారంగానే నేను ఫాలో అవుతానన్నమాట. సో ఫైనల్గా మీకు నచ్చడం, మీకు అవేర్నెస్ రావడం, దానివల్లనే ఛానల్ బాగా రీచ్ అవుతుంది కదండి. అట్లాగే నాకు బెనిఫిట్ ఉంటుంది, నాకు తెలిసిన నాలెడ్జ్ని నేను మీకు షేర్ చేసుకుంటాను కాబట్టి మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 2 years అయితే అయిపోతుంది. కాకపోతే నేను రెగ్యులర్గా వీడియోస్ అనేది చేయలేదు కొన్ని సిచ్యుయేషన్స్ వల్ల. మళ్ళీ ఇప్పుడు నేను సీరియస్గా తీసుకోవాలనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఫాలో అయితే చేయండి. మీకు ఏది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, నా ఛానల్లో మీరు ఏది చూడాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేస్తే దాని ప్రకారంగా నేను వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తానండి. ఫర్దర్గా మీరు సజెషన్స్ ఇచ్చే దాన్ని బట్టి నేను ఫాలో అయ్యి అదే కంటెంట్ మీకు ఎక్కువగా రీచ్ అయ్యేలా చేస్తానండి. వీడియోని నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.